Welcome to New TV Telugu. ఏపీలో vidya deevena, వసతి దీవెన పథకాల అమలుపై క్లారిటీ వచ్చింది. ఈ రెండు పథకాలను వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో వీటిని ఎలా అమలు చేస్తారనే దానిపై సందేహాలు ఉండేవి. ఈ నేపథ్యంలో vidya deevena, వసతి దీవెన స్థానంలో పాత విధానం అమలు చేస్తామని ఏపీ విద్యాశాఖ మంత్రి nara lokesh స్పష్టం చేశారు.
vidya deevena, వసతి దీవెన పథకాల అమలుపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఈ రెండు పథకాలను గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ సీఎం వైఎస్ జగన్ ప్రారంభించారు. ప్రభుత్వం మారడంతో ఈ పథకాల్లో మార్పులు చేస్తారా లేదా కొనసాగిస్తారా అనే దానిపై సందేహాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే ఏపీ విద్యాశాఖ మంత్రి nara lokesh ఈ అంశంలో క్లారిటీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుతం అమలవుతున్న vidya deevena, వసతి దీవెన స్థానంలో పాత విధానం అమలు చేస్తామని మంత్రి nara lokesh తెలిపారు. ఉన్నత విద్యపై విద్యాశాఖ అధికారులతో nara lokesh సమీక్ష జరిపారు. ఈ సందర్భంగానే vidya deevena, వసతి దీవెన స్థానంలో పాత విధానం అమలు చేయాలని నిర్ణయించారు. ఫీజు రియంబర్స్మెంట్ కోసం విధి విధానాలను తయారు చేయాలని lokesh అధికారులను ఆదేశించారు. మరోవైపు గత వైసీపీ ప్రభుత్వం అనుసరించిన విధానాలతో విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని మంత్రి nara lokesh విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం 3,480 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించకపోవడంతో కాలేజీల్లో విద్యార్థులకు సర్టిఫికెట్లు ఆగిపోయాయని nara lokesh ఆరోపించారు. ఇదే సమయంలో విద్యాశాఖకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కాలేజీల్లో డ్రగ్స్ కట్టడికి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి lokesh ఆదేశించారు. మత్తు పదార్థాల వాడకం వలన కలిగే అనర్థాలపై స్వచ్ఛంద సంస్థల సాయంతో యువతలో అవగాహన కల్పించాలని lokesh సూచించారు. ఈ సమావేశంలోనే కాలేజీలో లెక్చరర్ల పోస్టు భర్తీ విషయం ప్రస్తావనకు రాగా న్యాయపరంగా ఉన్న చిక్కులు తొలగించి భర్తీకి కసరత్తు ప్రారంభించాలని lokesh ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు గతంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద ప్రభుత్వం నుంచి కాలేజీల ఖాతాల్లోకి ఫీజులు వేసే విధానం ఉండేది. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ jagananna vidya deevena, జగనన్న వసతి దీవెన పథకాలను తీసుకువచ్చారు. ఈ స్కీమ్ ద్వారా ఉన్నత విద్య కోర్సులు చదువుకునే విద్యార్థుల ఫీజులను వారి తల్లుల ఖాతాల్లో జమ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత విద్యార్థుల తల్లులు వారం 10 రోజుల్లో కాలేజీలకు ఫీజు చెల్లించాల్సి ఉండేది. ఇక జగనన్న వసతి దీవెన కింద విద్యార్థుల హాస్టల్ ఫీజులను విడతల వారీగా చెల్లిస్తూ వచ్చారు. అయితే ఈ విధానాన్ని రద్దు చేసి పాత విధానంలోనే ఫీజులు చెల్లించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.